అందరికీ ప్రైజ్ the lord అండి. paralokanestham సంఘానికి వస్తున్న మీ అందరికీ మన దైవజనులు గారి తరపు నుండి అలాగే వారి కుటుంబం తరపు నుండి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఎవరైతే నూతనంగా వస్తున్నారో వారందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. సిస్టర్ పేరు చిన్నారి. వాళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత మరి పిల్లల కోసం ప్లాన్ చేసుకున్నారు. అయితే ఆ సమయంలో దైవజనం దగ్గరకు వచ్చి మరి వాళ్ళు ప్రేయర్ చేయించుకోవడం జరిగింది. సో అప్పుడు దైవజనం చెప్పారు, మీకు బాబు పుడతారని చెప్పారని చెప్తున్నారు. అద్భుత రీతిగా మరి సిస్టర్కి దైవజనం చెప్పినట్లుగా బాబు పుట్టారండి.
అయ్యగారు ప్రార్థన చేసిన తర్వాత ఒక 3 మంత్స్కి కన్సీవ్ అయ్యాము. కన్సీవ్ అయిన తర్వాత ఒక 2-3 మంత్, థర్డ్ మంత్ అప్పుడు, సెకండ్ మంత్ అప్పుడు స్కానింగ్కి వెళ్ళాను. మా ఊర్లో స్కానింగ్కి వెళ్తే ఇంకా హార్ట్ బీట్ అదేమీ తెలియట్లేదు, అది తీసేసేయాలి, ఇప్పటికే హార్ట్ బీట్ రావాలి అది ఇది అని చెప్పి అన్నారు. మళ్ళీ మాకు భయం వేసింది, అదేంటి ఇలా అంటున్నారని చెప్పి. మళ్ళీ ఇక్కడికి వచ్చి అన్నయ్యతో ఇలా అంటున్నారని అని చెప్పి ప్రేయర్ చేయించుకున్నాము. ఏం కాదమ్మా, అదేం అవ్వదు, సెకండ్ మంతే కదా ఇప్పుడు, ఏం అవ్వదు మీకు, అంతా బాగానే ఉంటుంది బాబుకి, మళ్ళీ మీరు ఒకసారి వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకోండి, అంతా బాగానే ఉంటుంది అన్నారు. అలా ప్రేయర్ చేయించుకున్నాక మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నాం. ఇక్కడ హైదరాబాద్లో చేయించుకున్నాము. అంతా బాగానే ఉంది, ఏం కాదు, బాబు హార్ట్ బీట్ అది కూడా స్టార్ట్ అయింది, ఏం లేదని చెప్పి అన్నారు. ఇంకా తర్వాత మళ్ళీ డెలివరీకి వెళ్ళేటప్పుడు 8th month అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాము మేము. ఇక్కడికి వచ్చి అన్నయ్యతో మళ్ళీ ప్రేయర్ చేయించుకున్నాను. అన్న నాకు ఇంకా డెలివరీ టైం దగ్గరకు వస్తుంది, నాకు నార్మల్ అవ్వాలని ప్రేయర్ చేయాలని అడిగాను. అడిగితే ప్రేయర్ చేసి నీకు నార్మల్లే అవుతుంది అని చెప్పి చెప్పారు. నార్మల్ డెలివరీ అయింది. అట్లానే అన్నయ్య అన్నట్లు నాకు బాబు పుట్టారు. దేవుడి చిన్న సాక్ష్యం దీవించునుగాక. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా వందనాలు.
విన్నారు కదండి, మరి సిస్టర్ ప్రేయర్ రిక్వెస్ట్ కోరినప్పుడు అద్భుత రీతిగా మరి దైవజనులు ప్రార్థించడం జరిగింది. సిస్టర్కి నార్మల్ డెలివరీ కావాలని కూడా వాళ్ళు చెప్పి ప్రేయర్ చేయించుకున్నప్పుడు ఆ విధంగానే ప్రేయర్ చేయడం జరిగింది. సెకండ్ మంత్లో మరి బాబుకి అది హార్ట్ బీట్ లేదు అని చెప్పారు డాక్టర్స్. ఆ టైంలో కూడా వాళ్ళు ప్రేయర్ చేయించుకున్నప్పుడు మళ్ళీ హార్ట్ బీట్ కొట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా మరి ఆ 1 ఇయర్ అంతా కూడా దేవుడు వారికి తోడుగా ఉండి అద్భుత రీతిగా మంచి బాబుని ఇచ్చారని చెప్తున్నారు. మరి ఎంతోమంది సంఘానికి పిల్లలు లేక విశ్వాసంతో వారికి సంతానం కావాలని మరి సంఘానికి వచ్చినప్పుడు దైవజనులు వారిని ప్రేమించి వారి కోసం మరి ప్రార్థించి ఫ్రూట్ని ఇచ్చినప్పుడు ఎవరైతే విశ్వాసంతో తీసుకుంటున్నారో మరి వాళ్ళు వారి జీవితంలో యొక్క ఆశీర్వాదాలు చూస్తున్నారు. ఎంతోమంది ఇక్కడ సంఘానికి వచ్చి మరి దైవజనులు ప్రార్థించడం ద్వారా మాకు పిల్లలు కలిగారని సాక్ష్యం చెప్తున్నారండి. ఈ విధంగా ఇంకెవరైనా మరి మీకు సంతానం లేక బాధపడుతున్నట్లయితే మీరు కూడా సంఘానికి రండి విశ్వాసంతో, మరి మీరు కూడా ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.